రష్యా, జపాన్ ఎక్కడికైనా పో, ఈ పక్క స్టేట్ పో, అటు పో, అట బాంబే పో, కర్ణాటక పో.
భాష అర్థం కావాలి, భాష అర్థం కావాలిగా.
అది మేడం, అదే మేడం ఆ భాషల్లో ఉన్నాయి. ఇప్పుడు నువ్వు కర్ణాటక పో, ఈ సినిమా నీకు కన్నడలో ఉంటుంది, తమిళ పో తమిళ్లో ఉంటుంది, చైనా పో చైనాలో ఉంటుంది, అమెరికాకు పో ఇంగ్లీష్లో ఉంటుంది, జపాన్లో ఉంటుంది.
ఓవరాల్ ఏం చెప్పాలనుకుంటున్నావు? సినిమా ఏం చెప్పాలనుకుంటున్నావు? రేటింగ్
ఓవరాల్గా నేనేం చెప్తానంటే రేటింగ్ 5కి 5, 10కి 10, 100కి 100 మార్కులు వేసే సినిమా ఇది. అటువంటి సినిమా
యావరేజ్ ఉందంటున్నారు అందరూ.
ఎవడన్నాడో ఎవడైనా నాకు యావరేజ్ అని కనబడితే ట్యాంక్ బండ్లో స్నానం చేసి వచ్చా, ఓడిని కూడా ట్యాంక్ బండ్ వేసి తొక్కేస్తా అంతే వాడిని. నేను ఇక్కడే ఉంటా, ట్యాంక్ బండ్ కాడ ఉన్నా, రాత్రి నుంచి సినిమా కోసం కాపు కాసుకున్నాం, మేము ఆకలితో ఉన్నాం.
రేటింగ్
నాకైతే ramcharan చూస్తుంటే దేవుడు, ramcharan చూస్తుంటే పవన్ కళ్యాణ్, చిరంజీవి వాళ్ళ మెగా ఫ్యామిలీ మొత్తం కనబడుతున్నారన్న. నాకు అసలు ఏం అర్థం కావటం లేదన్న, ఎవరిని చూస్తున్నానో నాకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నానన్న. అంటే అర్థం ఏంటంటే ramcharan గారు ఆయన ఒక మెగా ఫ్యామిలీలో పెద్ద హీరో.
నువ్వు మాట్లాడేది ఏదో తేడాగా ఉంది.
మెగా లేదు మేడం, మీకు అలా అనిపిస్తుంది అంతే, మీ ఒక్కదానికి అనిపిస్తుంది మేడం. నన్ను ఏం చేయమని చెప్పండి, నాకు మాట్లాడడం చేత కాదు. నాది అక్కడెక్కడో చిత్తూరు జిల్లా పక్కన పల్లెటూరు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చా, ఖర్చు పెట్టుకొని నా డబ్బులతో వచ్చా.
సినిమాలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి భయ్యా?
సినిమా మొత్తం ప్లస్సే, సినిమా అయ్యే ప్లస్, సినిమాలో మైనస్ అనేది ఏమీ లేదు. ఈ సినిమాని అందరూ చూడాలి, ఫ్యామిలీతో చూడాలి, పిల్లలు చూడాలి, మీరు చూడాలి, నేను చూడాలి, ఏమి చూడాలి, అందరూ చూడాలి. చూసానా రాత్రి 12 గంటల నుంచి నేను చెప్పమంటావా?
డైలాగ్.
I'm unbeatable. నాకు ఇంగ్లీష్ రాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఒక పల్లెటూరుని, తెలుగుని, స్వచ్ఛమైన తెలుగుని. పాటలు అయితే భయ్యా మచ్చ మచ్చర సాంగ్ కాడి నుంచి ఆ లాస్ట్ పాట జరగని జరగని పాట దాకా. మరి చెప్పాలంటే పక్కన అమ్మాయి కావాలి కదా, మరి అమ్మాయి హీరోయిన్ ఇక్కడ ఎవరు ఉండరు, అమ్మాయిలు ఎవరన్నా డ్యాన్స్ మేడం మీకు డ్యాన్స్ వచ్చా? ఓకే ఓకే ఓలే డ్యాన్స్ ఎవరైనా వస్తే చేస్తాం, మమ్మల్ని ఏం చేయమంటాం. కాబట్టి అన్ని పాటలు నేను థియేటర్లో డ్యాన్స్ చేస్తూనే ఉన్నా. అసలు నేను సినిమా.